తరపున, మన గ్రామం తరపున కూడా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వేదిక మీద పెద్దలకి, అలాగే సోదరి సోదరిమణులకు, మరి అందరికీ కూడా మా కూటమి ప్రభుత్వం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క స్వచ్ఛ కార్యక్రమం అంటే పారిశుద్ధ్య కార్యక్రమాన్ని ఈ యొక్క గ్రామాల్లో విపరీతంగా మనం దాన్ని ప్రోత్సహించినట్లయితే కొన్ని యొక్క వ్యాధులకు దూరంగా ఉండడం అవుతామని చెప్పి కూడా మన అభిప్రాయం. ఎందుచేతనంటే వాళ్ళు చేసేటువంటి సేవా కార్యక్రమం చిన్నది కాదు. మనం అందరం కూడా ఇంట్లో ఉండడం, బయట ఉన్నటువంటి వేస్ట్ని తీసుకెళ్లి మరి మనం డ్రైనేజీల్లోని, రోడ్ల పక్కనే, ఇంటి పక్కనే, ఎలక్ట్రికల్ స్తంభాల పక్కనే పడేస్తుంటే మరి దాన్ని వాళ్ళు కుడి చేయ ఎడం చేయ అనేది కాకుండా ఎంతో ఆప్యాయతగా అనురాగంతో ఇది మనది, మన ఊరు, మన గ్రామం, మన ప్రజలనే భావంతో వాళ్ళు ఆ వేస్ట్ని తీసుకెళ్లి చాలా రెండు చేతులతో పట్టుకుని తీసుకెళ్లి దూరంగా వేసినందుకు ముందు వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎందుచేతంటే వాళ్ళు ఆ శుభ్రం చేస్తున్నారు కాబట్టి మనందరం కూడా ఆరోగ్యంగా పరిశుభ్రంగా ఉంటున్నాం. వాళ్ళు ఆ కార్యక్రమం చేయని పక్షంలో ఇంటి నిండా దోమలతో, రోగాలతో, రుచులతో మనం ఆసుపత్రి పాలవలసిన బాధ్యత కూడా మనందరి మీద ఉంటుంది. అటువంటి కార్యక్రమాన్ని మరి ఇవాళ మన పంచాయతీలో నిర్వహించినటువంటి పంచాయతీ ఈవో గారికి, పంచాయతీ సిబ్బందికి, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాం. ఏం చేద్దాం తల్లి, మీరు చేసేటువంటి సేవకి వెలకట్టలేనిది. మీకు వచ్చింది తక్కువ జీతం. ఆ తక్కువ జీతంలో కూడా మరి మీ కుటుంబం కాకుండా మీ పిల్లలను కూడా చూడకుండా తెల్లారుజామున లెగిసి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా మీరు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మిమ్మల్ని ఖచ్చితంగా అభినందించాలి. మరి పంచాయతీలకి పరిపుష్టి రావాలంటే మీ వల్లే ఉంటుంది. అందుచేత మా అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీని డెవలప్ చేయడంలో ముందు ఆయన ఉన్నారు. ఆ పంచాయతీని పరిపుష్టిగా ఉన్నట్లయితే గాంధీ గారు కలిగినటువంటి స్వరాజ్యం ఖచ్చితంగా వస్తుంది అనేటువంటి మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. అదేవిధంగా కూటమి ఆలోచన కూడా అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, అలా మోడీ గారు కానివ్వండి, ఈ యొక్క కూటమి ప్రభుత్వం అంతా కూడా ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసమే పాటుపడ్డానికి ముందుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క పారిశుద్ధ్య కార్మికుల మీద బాధ్యత పెట్టకుండా గ్రామంలో మనం కూడా వచ్చినటువంటి చెత్తను చాలా జాగ్రత్తగా తీసుకొని వారు వచ్చేటప్పుడు మరి చాలా చక్కగా చేస్తున్నారు. వాళ్ళు బండి వేసుకొచ్చి విధులు వేసి 2 రోజుల లాభానికి ఎగేస్తున్నారు మనల్ని. చూసారా, వాళ్ళు చేసే కార్యక్రమం విధులు వేసినప్పుడు మన దగ్గర చెత్త అందరికీ మన ధర్మం. కానీ వాళ్ళు పంపేసిన తర్వాత మన వాళ్ళు చేసే పనులు ఏంటంటే తీసుకెళ్లి గోదావరిలోనో, కాలువలోనో, డ్రైనేజీలోనో వేసి మన యొక్క ఆరోగ్యాన్ని పాడు చేయడం మనమే చేసుకున్నాం తప్ప వాళ్ళు కాదు. వాళ్ళు ఎటువంటి బాధ్యత చాలా బాగా చేస్తారు. అందుచేత ఇటువంటి కార్యక్రమాలు మరి పంచాయతీ వారు నిర్మించినందుకు వాళ్ళందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.